వైఎస్ వివేకానందరెడ్డి తాను చనిపోవడానికి ముందు రోజు jammalamadugu నియోజకవర్గంలో పర్యటించారు. jammalamadugu నియోజకవర్గాల్లో వైసీపీకి ఇబ్బందిగా ఉన్న పరిణామాలని పరిష్కరించేందుకు ఆయన ప్రయత్నించారు. అందులో భాగంగా చివరి మీటింగ్గా Alle Prabhavatiతో ఆయన భేటీ అయ్యారు. ఈమె జమ్మలమడుగు వైసీపీ టికెట్ ఆశించారు. కానీ jammalamadugu టికెట్ను జగన్మోహన్ రెడ్డి సుధీర్ రెడ్డికి ఇవ్వడంతో ప్రభావతి ఇండిపెండెంట్గా నామినేషన్ వేశారు. అయితే అప్పట్లో చనిపోవడానికి ముందు వైఎస్ వివేకానందరెడ్డి ఆమెతో చర్చలు జరిపారు. పార్టీలోనికి రావాల్సిందిగా, ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేయవద్దని, సుధీర్ రెడ్డిని గెలిపిస్తే పార్టీ అధికారంలోనికి వచ్చిన తర్వాత మంచి అవకాశాలు ఉంటాయని, పార్టీలో సముచిత స్థానం ఉంటుందని చర్చలు జరిపారు. అయితే ఆ చర్చలు ఆ రోజు అలా అర్ధాంతరంగా ముగిశాయి. అంతలోనే వైఎస్ వివేకానందరెడ్డి హత్య జరిగిపోయింది. అయితే ఇప్పుడు Alle Prabhavathi తిరిగి వైసీపీలో చేరారు. ys avinash reddy, సుధీర్ రెడ్డిల సమక్షంలో వైసీపీ కండువా కప్పుకున్నారు. తాను తిరిగి వైసీపీలోనికి రావడం చాలా ఆనందంగా ఉందని కూడా చెప్పారు. ఈసారి jammalamadugu నియోజకవర్గంలో వైసీపీ అభ్యర్థి సుధీర్ రెడ్డిని గెలిపించుకుంటామని కూడా ఆమె ప్రకటించారు. వైఎస్ వివేకానందరెడ్డి చిట్ట చివరిసారిగా తనతోనే చర్చలు జరిపారని, తనను పార్టీలోనికి తిరిగి రావాల్సిందిగా బుజ్జగించారని కూడా ఈ సందర్భంగా ఆమె గుర్తు చేశారు. అయితే Alle Prabhavathi వైసీపీలోనికి తిరిగి వచ్చిన నేపథ్యంలో jammalamaduguలో వైసీపీ ఇంటి పోరైతే సమసిపోయినట్టుగానే ఉంది. అయితే jammalamadugu నియోజకవర్గంలో రామసుబ్బారెడ్డి, అవినా adinarayana reddy ఇద్దరు కలిసిపోయి పనిచేస్తున్న నేపథ్యంలో ఈసారి jammalamadugu నియోజకవర్గంలో రామసుబ్బారెడ్డిని ఓడించగలిగితే వైసీపీకి ఇక తిరుగుండదనే భావించాలి.